హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. నేను ఈరోజు బొరుగులు ఉగ్గాని చేస్తున్నాను, చూపిస్తాను రండి. తో చేస్తున్నాను. బొరుగులు అంటే తెలంగాణ సైడ్ మురుమురాలు అంటారు. మురుమురాలతో నేను నానబెట్టి ఫ్రై చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఆయిల్ పెట్టానండి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. చిటపట్లాడే లోపల ఆనియన్ వేస్తున్నాను. పచ్చిమిర్చి ఇప్పుడే వేయకూడదండి, ఘాటు వస్తుంది. ఇవి కొద్దిగా వేగాక అప్పుడు వేద్దాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను, అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది లైట్గా కొంచెం వేగిన తర్వాత మళ్ళీ టమాటో వేస్తున్నాను. ఇంట్లో కావాల్సినంత పసుపు వేసుకుందాము. ఇప్పుడు గళ్ళుప్పు సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి తిప్పుకొని సిమ్ మీద పెట్టుకొని ప్లేట్ పెడదాం. కొంచెం అదంతా దగ్గరకు అవుతుంది. ఒక 5 మినిట్స్ ఇలా ఇలా వాటర్ పోయాలండి. మంచి వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా అనుకోవాలి. మనం వాటర్ పోస్తూ ఉంటే పైకి వస్తూ ఉంటాయి. వాటిని ఇలా సెంటర్లో అనుకొని పైన కూడా ఇలా పోసుకోవాలి. ఇది లైట్ వెయిట్ కదండి, మనం ఎన్ని వాటర్ పోసినా ఇలా పైకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలా అంతా. ఇవి ఏంటంటే బట్టి పెడతారు కదండి, బట్టి పెట్టి బొరుగులు తీస్తారు కాబట్టి మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఇలా అన్ని నీట్గా చేసుకొని తీయాలన్నమాట. లేకపోతే చిన్న చిన్న ఇసుక లాగా ఉంటుంది బొరుగుల్లో, అలాంటిదంతా పోతుంది. నీట్గా ఇలా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఇలా గట్టిగా పిండి ఇలా వేసుకోవాలి. 5 మెంబర్స్ ఉన్నాము, 5 మెంబర్స్కి సరిపోతుంది. మేము 4 మెంబర్స్. ఆంటీ వస్తుంది నాకు ఇంట్లో పని చేయడానికి, ఆంటీకి కూడా అంతా 5 మెంబర్స్ మేము.
చూసారండి ఎంత డస్ట్ వాటర్ వచ్చింది, ఇలా వస్తుంది. నీట్గా వాటర్ ఎక్కువ తీసుకొని మీరు చేసుకోండి, లేకపోతే మనం అది తినలేమన్నమాట. ఒగ్గాని తినలేము, కసికసిగా ఉంటుందన్నమాట తింటూ ఉంటే. అందుకే వాటర్లో ఎక్కువ మనం వాటర్ ఎక్కువ తీసుకొని చేస్తే నీట్గా వస్తుంది. చూడండి ఇది ఎంత బాగుంది. అయిపోయిందండి, రెడీ ఉంది. దీంట్లో ఇప్పుడు నేను చింతపండు వేస్తాను. మనకు కావాల్సినంత చింతపండు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఇది వేసుకుంటున్నానండి కారం. నేను రెడీ చేసుకున్న కారం పొడి, అది మీకు నేను చూపించా వీడియో. ఆ పొడిని నేను ఇలా ఇలా డబ్బాలో పెట్టుకుంటాను. పెట్టుకొని ఇలాంటి వాటిల్లో వేసుకుంటాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రెడీ అయిపోయింది. చూడండి, వెరీ నైస్. చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఓకే, నచ్చినట్లయితే షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఇవ్వండి. ఓకే.